Yes, I have this special valve in to talk. If I take it out, literally all the air comes out of here. So I have no voice. So I have a
ఏంటి ఇలాగా ఇక్కడ కన్నం ఉంది అనుకోవచ్చు, అది ట్రెకియాస్టమీ అండి. ట్రేకియా అంటే ఇది ట్రేకియా, ఆస్టమీ అంటే కన్నం. సో ఇది ఎప్పుడు పెడతామంటే దీనిపైన ఉన్నదంతా బ్లాక్ అయిపోయినప్పుడు, ఇన్ఫెక్షన్ వల్ల బ్లాక్ అయ్యొచ్చు, యాక్సిడెంట్స్ వల్ల బ్లాక్ అవ్వచ్చు, ఆర్ క్యాన్సర్ వల్ల బ్లాక్ అవ్వచ్చు. సో ఊపిరి తీసుకోవడం లంగ్స్ వరకు వెళ్ళట్లేదు, అప్పుడు ఇక్కడ కన్నం పెట్టేసి ఊపిరి తీసుకుంటారు. అప్పుడు ఇలాంటి ట్యూబ్ పెడతాం అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే కొన్ని ట్యూబ్స్లోని వాయిస్ రావచ్చు. ఎప్పుడైనా ట్రెకియాస్టమీ ఇక్కడ చేసినప్పుడు వాయిస్ రాదండి, కానీ కొంతమంది రావగలదు. ఎలాగా? ఇలాంటి ట్యూబ్స్ పెట్టుకున్న వాళ్ళు ఆర్ కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా రావచ్చు, మ్యానిపులేషన్ ఆఫ్ ఎయిర్. కానీ ఈ ట్యూబ్స్ వల్ల వాయిస్ వస్తుంది. సో ట్రెకియాస్టమీ చేసుకున్న వాళ్ళు ఇలాగా వాయిస్ లేకుండా ఉండిపోవాల్సిన అవసరం లేదు, ఇలాంటి ట్యూబ్స్ ఉన్నాయి.